వందలాది గన్మెన్ల మధ్య హైటెక్ కిడ్నాప్. డ్రోన్తో లేడీ ఫ్యాక్షనిస్ట్ అయిన తన ప్రియురాలను ఎత్తుకెళ్లిన సాఫ్ట్వేర్ బాబు. దూరంగా కనిపిస్తున్న ఎర్రటి కొండలమీద సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. ఆ ఊరి పేరు రుద్రవరం. ఊరి పొలిమేరల్లో ఉన్న పాత బస్టాండ్ దగ్గర బస్సాగింది. దుమ్ము రేపుకుంటూ బస్సు వెళ్ళిపోగానే అక్కడ ఇద్దరు వ్యక్తులు నిలబడి ఉన్నారు. ఒకరు అరవై ఏళ్ల వయసున్న ప్రశాంతమైన ముఖంగల కళ్యాణి. ఆమె ఆ ఊరికి బదిలీపై వచ్చిన కొత్త హెడ్ మిస్ట్రెస్. ఆమె పక్కన సూట్కేస్ పట్టుకుని స్టైలిష్గా ఉన్న ఆమె కొడుకు సంజయ్. ఏమిటో నాన్నా, ఊరు చూడడానికి ఇంత నిశ్శబ్దంగా ఉంది అంది కళ్యాణి ఆందోళనగా. సంజయ్ చుట్టూ చూశాడు. రోడ్లమీద జనం తక్కువగా ఉన్నారు. ఉన్నవాళ్లు కూడా ముఖం మీద కండువాలు కప్పుకుని అనుమానంగా చూస్తున్నారు. అక్కడక్కడా గోడలమీద తుపాకులు, కత్తుల గుర్తులు ఉన్నాయి. అమ్మా, ఇది నిశ్శబ్దం కాదు, తుపాకీ పేలడానికి ముందుండే భయంకరమైన మౌనం. పద, ముందు నీ క్వార్టర్స్కు వెళ్దాం అన్నాడు సంజయ్ నవ్వుతూ తన తల్లిని సముదాయిస్తూ. కాని అతని మనసులో మాత్రం ఏదో తెలియని ఆసక్తి మొదలైంది. ఆ గాలిలో ఒక రకమైన ఇనుపవాసన, పగటి వేడి అతనికి కొత్త అనుభూతినిచ్చాయి. ఊరి నడిబొడ్డున ఉన్న ఒక భారీ రాతి భవనం. దాని ముందు వందలాది మంది తలలు దించుకుని నిలబడి ఉన్నారు. అక్కడ ఒక ఎత్తైన కుర్చీలో కూర్చుని ఉంది సూర్యచంద్రిక. తెల్లటి ఖద్దరి చీర, మెడలో బంగారు గొలుసు, కళ్లలో పులిలాంటి తీక్షణత. ఆమె ఆ ఊరి శాసనకర్త. అక్కడ ఒక వ్యక్తి కాళ్లమీద పడి ఏడుస్తున్నాడు. తల్లి, పొరపాటు జరిగింది, క్షమించండి అని వేడుకుంటున్నాడు. అతను చంద్రిక పగవాడికి రహస్యంగా ఆశ్రయమిచ్చాడు. చంద్రిక నెమ్మదిగా లేచింది. ఆమె అడుగుల చప్పుడు ఆ గదిలో ప్రతిధ్వనిస్తోంది. క్షమించడానికి నేను దేవుణ్ణి కాదు, శిక్షించడానికి ఈ గడ్డకు వారసురాల్ని. నా రాజ్యంలో ద్రోహానికి తావులేదు. వీడి కుడిచెయ్యి నరికి ఊరి పొలిమేరలో వదిలేయండి. మళ్లీ ఏ ప్రాణి కూడా వెన్నుపోటు పొడవాలనే ఆలోచన చెయ్యకూడదు అంది. ఆమె గొంతులో కనికరం లేదు, కేవలం కంచులాంటి కఠినత్వముంది. రక్తం చిందినా కన్ను కూడా ఆర్పకుండా చూస్తున్న ఆమె క్రూరత్వాన్ని చూసి ఊరు వణికిపోయింది. ఆమె పేరు వింటే గర్భిణీ ఆవు కూడా దారి తప్పుతుందనే మాట అక్షరసత్యమనిపించింది. మర్నాడు ఉదయం సంజయ్ తన తల్లిని స్కూల్లో దింపి ఊరిలోని పురాతన శివాలయానికి వెళ్ళాడు. ఆ గుడి వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. సంజయ్ గర్భగుడి నుండి బయటకు వస్తుండగా ఒక్కసారిగా పది నల్లటి ఎస్యూవీ కార్లు గుడి ముందు ఆగడం చూశాడు. గన్మెన్లు దిగి చుట్టూ రక్షణగా నిలబడ్డారు. మెట్లమీద నుండి నెమ్మదిగా దిగుతోంది సూర్యచంద్రిక. ఆమె కళ్లకు నల్లటి కళ్లద్దాలున్నాయి. సంజయ్ ఆమెను చూసిన క్షణం స్తంభించిపోయాడు. ఆమెలో ఉన్నది కేవలం అందం కాదు, ఒక అడవి కట్టిన కట్టుబాటు, ఒక అగ్నిపర్వతం ఆగి ఉన్న గంభీరత. అందరూ భయంతో తలలు దించుకుంటే సంజయ్ మాత్రం రెప్పవాల్చకుండా ఆమెనే చూస్తున్నాడు. చంద్రికకు ఎవరి చూపు తనమీద పడుతుందో ఇట్టే తెలిసిపోతుంది. ఆమె కళ్లజోటు తీసి తీక్షణంగా సంజయ్ వైపు చూసింది. ఆ చూపులో వేల వోల్టుల కరెంటుంది. కాని సంజయ్ భయపడలేదు. పైగా ఒక చిన్న చిరునవ్వు నవ్వి తల ఊపాడు.
చంద్రిక ఆశ్చర్యపోయింది. ఈ ఊరిలో తన కళ్లలోకి కళ్ళు పెట్టి చూసే మొగవాడు పుట్టలేదు. ఎవడు వీడు? చావంటే భయం లేనివాడా లేక పిచ్చివాడా అని మనసులో అనుకుంటూ ఒక సెకనాగి మళ్లీ గంభీరంగా ముందుకు సాగిపోయింది. కాని సంజయ్ మనసులో మాత్రం ఏదో తెలియని ఆసక్తి మొదలైంది. ఆ గాలిలో ఒక రకమైన ఇనుపవాసన, పగటి వేడి అతనికి కొత్త అనుభూతినిచ్చాయి. రుద్రవరం మలుపుల రోడ్డు అది. ఎదురుగా చంద్రిక కాన్వాయ్ మెరుపువేగంతో వస్తోంది. సరిగ్గా మలుపు దగ్గర సంజయ్ బుల్లెట్ టైర్ పంచరై స్కిడ్ అయింది. కంట్రోల్ తప్పి సరిగ్గా చంద్రిక ప్రయాణిస్తున్న నల్లటి ల్యాండ్ రోవర్ కారుకు అడ్డంగా పడిపోయాడు. కిర్రుమంటూ టైర్ల శబ్దం, రోడ్డుమీద రబ్బరు కాలిన వాసన. కారు సంజయ్ మోకాలికి అంగుళం దూరంలో ఆగింది. గన్మెన్లు క్షణాల్లో తుపాకులు గురిపెట్టి అతన్ని చుట్టుముట్టారు. చంద్రిక కారు దిగింది. ఆమె పాదరక్షల చప్పుడు నేలమీద కత్తుల రాపిడిలా వినిపిస్తోంది. చావాలనుందా? ఆమె గొంతులో మంచుగడ్డల్లాంటి చల్లదనం, నిప్పుకణాల్లాంటి తీక్షణత. సంజయ్ నెమ్మదిగా లేచి దుమ్ము దులుచుకుంటూ ఆమె కళ్లలోకి నేరుగా చూస్తూ నవ్వాడు. చావాలని ఎవరికీ ఉండడు చంద్రిక, కానీ ఇలాంటి అందమైన చావు ఎదురొస్తే కాస్త ఆలోచించాల్సిందే అన్నాడు. ఆ మాట వినగానే గన్మెన్లు షాకయ్యారు. ఆమెను పేరు పెట్టి పిలిచే ధైర్యం ఈ జిల్లాలో ఎవరూ చేయలేదు. చంద్రిక అతని దగ్గరకు వచ్చి తన చేతిలోని బెత్తాన్ని అతని గడ్డం కింద పెట్టి పైకి నెట్టింది. ఈ ఊరికి కొత్తగా వచ్చావు కాబట్టి ప్రాణాలతో వదిలేస్తున్నాను. మళ్లీ నా కంటికి కనిపిస్తే నీ శవం కూడా దొరకదు, గుర్తుంచుకో అని హెచ్చరించి విసురుగా కారు ఎక్కి వెళ్ళిపోయింది. సంజయ్ మాత్రం అక్కడే నిలబడి వెళ్తున్న కారువైపు చూస్తూ, వదిలేయడానికి నేను ప్రాణం కాదు చంద్రిక, నీ నీడను అని మనసులో అనుకున్నాడు. రుద్రవరం ప్రభుత్వ పాఠశాల ఒక యుద్ధం జరిగిన కోటలా ఉంది. గోడలమీద పగుళ్ళు, సగం విరిగిన బెంచీలు. పిల్లల కళ్లలో చదువు పట్ల ఆసక్తి కంటే బయట తిరుగుతున్న గన్మెన్లను చూసి కలిగే భయమే ఎక్కువగా ఉంది. కళ్యాణి టీచర్ ఆ పరిస్థితి చూసి కంటతడి పెట్టుకుంది. ఇక్కడ చదువు కంటే చావడమే సులభం అనిపిస్తోంది సంజయ్ అంది కళ్యాణి ఆవేదనగా. సంజయ్ రంగంలోకి దిగాడు. అతను కేవలం ఇంజనీరు మాత్రమే కాదు, సమస్యలను పరిష్కరించే తత్వమున్న వ్యక్తి. ఊరిలో పడి ఉన్న పాత కంప్యూటర్లను రిపేరు చేశాడు. ఇంటర్నెట్ డాంగిల్ ఉపయోగించి డిజిటల్ క్లాసులు మొదలుపెట్టాడు. పిల్లలకు ఆటల ద్వారా పాఠాలు చెప్పడం ప్రారంభించాడు. ముఖ్యంగా ఆ ఊరి ఫ్యాక్షనిస్టుల పిల్లలు కూడా అక్కడికే వచ్చేవారు. సంజయ్ వాళ్లకు కత్తి పట్టడం కంటే కలం పట్టడంలో ఉన్న పవరేంటో చూపించాడు. రేపు మీరు లీడర్లు అవ్వాల్సింది రక్తం చిందించడానికి కాదు, ఈ ఊరి రాత మార్చడానికి అని వాడు చెప్పే మాటలు నెమ్మదిగా ఆ చిన్నారుల మనసుల్లో నాటుకున్నాయి. ఆ స్కూల్ ప్రాంగణంలో మొట్టమొదటిసారి భయం లేని నవ్వులు వినిపించాయి. చంద్రిక ప్రధాన అనుచరుడు నరసింహ. వాడు ఆ ఊరిలో ఒక నియంతలా ప్రవర్తిస్తాడు. ఒకరోజు సాయంత్రం ఒక పేద రైతు కూతురును స్కూల్ నుండి వెళ్తుండగా నరసింహ మనుషులు ఏడిపించడం మొదలుపెట్టారు. ఊరంతా చూస్తోంది. కాని ఎవ్వరికీ నోరు విప్పే ధైర్యం లేదు. ఎందుకంటే వాడు చంద్రిక కుడిభుజం.
సంజయ్ అది చూశాడు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మధ్యలోకి వెళ్ళాడు. ఆడపిల్లలతో ఆటలాడుకోవడం మగతనం కాదురా, దమ్ముంటే నన్నాపు అంటూ నరసింహ చేయి పట్టుకున్నాడు.
రే, ఎవరి చేయి పట్టుకున్నావో తెలుసా? ఇది చంద్రమ్మ మనిషి చేయి, నరికేస్తాం అని అరిచాడు నరసింహ. చంద్రిక మనిషివైతే పద్ధతిగా ఉండాలి, పశువులా కాదు అంటూ సంజయ్ అతన్ని ఒక్కతోపు తోశాడు. నరసింహ కిందపడిపోయాడు. ఊరంతా నిశ్శబ్దమైపోయింది. ఇక సంజయ్ పని అయిపోయింది అని అందరూ అనుకున్నారు. విషయం చంద్రిక దగ్గరికి వెళ్ళింది. ఆమె స్వయంగా అక్కడికి వచ్చింది. అందరూ ఆమె తీర్పుకోసం ఎదురుచూస్తున్నారు. చంద్రిక సంజయ్ వైపు చూసింది. తరువాత కిందపడి ఉన్న తన మనిషి వైపు చూసింది. సంజయ్ ధైర్యంగా నిలబడి, నీ పేరు చెప్పుకొని వీళ్లు చేసే అరాచకాలు నీకు తెలుసా, లేక నీకు తెలిసిందే చేస్తున్నారా అని ప్రశ్నించాడు. చంద్రిక కళ్లల్లో మెరుపు మెరిసింది. ఆమె తన మనిషిని ఉద్దేశించి, వీడు కొట్టినందుకు కాదు, ఒక సామాన్యుడి చేతిలో దెబ్బతిని నా పరువు తీసినందుకు నిన్ను శిక్షించాలి, వెళ్ళిపో ఇక్కడ్నుండి అని తన మనిషినే తిట్టి పంపేసింది. సంజయ్ వైపు తిరిగి, ధైర్యం ఎక్కువైతే ఆయుష్షు తగ్గుతుంది సాఫ్ట్వేర్ ఇంజనీర్, జాగ్రత్త అని హెచ్చరించి వెళ్ళిపోయింది. కాని ఆమె మనసులో ఒక వింత గందరగోళం మొదలైంది. ఒక సామాన్యుడు తన మనుషుల్నే ఎదిరించడం ఆమె సామ్రాజ్యంలో ఇదే మొదటిసారి. ఆ రాత్రి రుద్రవరం గడి కోట దీపాలతో వెలిగిపోతోంది. తనను అందరి ముందు ఎదిరించిన సంజయ్ను రమ్మని చంద్రిక కబురు పంపింది. సంజయ్ వెళ్లేసరికి ఆమె మేడమీద చంద్రకాంతిలో నిలబడి ఉంది. చేతిలో ఒక ఖరీదైన చురకత్తిని తిప్పుతూ, నీకు భయమంటే అస్సలు తెలియదా సంజయ్? నా అనుచరుణ్ణి కొట్టడమంటే నా అధికారానికి సవాలు విసరడమే అంది వెనక్కి తిరక్కుండానే. సంజయ్ నెమ్మదిగా ఆమె దగ్గరికి వెళ్ళి, నీ అధికారానికి కాదు చంద్రిక, నీ చుట్టూ ఉన్న అరాచకానికి సవాలు విసిరాను. నువ్వు పైన కూర్చుని శాసిస్తున్నావు, కాని కింద నీ పేరు వాడుకొని నీ మనుషులు ప్రజల రక్తం తాగుతున్నారు. నీ కళ్ళు కమ్మేసిన ఈ పొగను తొలగించేందుకే నేను వచ్చాను అన్నాడు. ఆమె ఒక్కసారిగా వెనక్కి తిరిగి కత్తిని అతని గొంతు దగ్గర పెట్టింది. ఎవరు నువ్వు నాకు చెప్పడానికి అని గర్జించింది. సంజయ్ ఆమె కళ్లలోకి నేరుగా చూస్తూ, నీ కళ్లల్లో ఉన్న క్రూరత్వం వెనక ఒక దాక్కున్న కన్నీటి చుక్కను చూస్తున్న వ్యక్తిని నేను అన్నాడు. ఆ మాట వినగానే చంద్రిక చేయి ఒక్క క్షణం వణికింది. ఇంతవరకు అందరూ ఆమె అధికారాన్ని చూశారు, కాని ఆమెలోని మనిషిని ఎవరూ తట్టలేదు. అతని మాటల్లోని నిఖారసైన నిజాయితీ ఆమె గుండె గది తలుపులను తట్టింది. కోపంతో పిలిపించిన ఆమె తెలియని అయోమయంతో అతన్ని పంపించేసింది. ఊళ్ళో సంజయ్ ఒక హీరో అయిపోయాడు. చేతిలో ఉద్యోగం లేకపోయినా ఊరి చెరువు బాగుచేయడం, స్కూల్ పిల్లలకు సైన్స్ ప్రయోగాలు నేర్పడం వంటి పనులతో బిజీగా ఉండేవాడు. చంద్రిక తన మేడమీద నుండి అప్పుడప్పుడు బైనాక్యులర్స్తో సంజయ్ పిల్లలతో ఆడుకోవడం, వృద్ధులకు సాయం చేయడం చూస్తూ ఉండేది. ఒకరోజు భారీ వర్షం పడుతోంది. చంద్రిక కారు బురదలో కూరుకుపోయింది. ఆమె మనుషులు ఎంత ప్రయత్నించినా కారు కదలడం లేదు. అటుగా వెళుతున్న సంజయ్ తన షర్ట్ విప్పి బురదలోకి దిగాడు. తన ఇంజనీరింగ్ తెలివితేటలతో లివర్ టెక్నిక్ ఉపయోగించి ఒంటిచేత్తో కారును బయటకు నెట్టాడు. వర్షంలో తడిసిన అతని బలమైన దేహాన్ని, ఆ నిస్వార్థమైన సాయాన్ని చూస్తున్న చంద్రికకు తొలిసారి తన గుండెలో ఏదో మధురమైన అలజడి మొదలైంది.
నిరుద్యోగివి, ఈ పనులన్నీ ఎందుకు అని ఆమె అడిగితే, మనసు నిండా ప్రేమ ఉన్నవాడు ఎప్పుడూ ఖాళీగా ఉండడు, ఏదో ఒక రూపంలో పంచుతూనే ఉంటాడు చంద్రిక అని నవ్వి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి చంద్రికకు నిద్రపట్టలేదు. ఆమె డైరీలో సంజయ్ అనే పేరు మొదటిసారి చోటు చేసుకుంది. సంజయ్ ఆ ఊర్లో ఒక ముసలితాత ద్వారా చంద్రిక గతచరిత్ర తెలుసుకున్నాడు. పదిహేనేళ్ల పాటు వరకు చంద్రిక ఒక సాధారణమైన నవ్వుతున్న అమ్మాయి. ఆమె తండ్రి ఈ ఊరిని ధర్మంగా పాలించేవారు. కాని ఒక రాత్రి విరోధులు పొలిటికల్ కుట్రచేసి ఆమె కళ్లముందే ఆమె తండ్రిని మతిని దారుణంగా నరికేశారు. చిన్నారి చంద్రిక రక్తపు మడుగులో ఉన్న తన తండ్రి చేతిలో కత్తినందుకుంది. బలహీనంగా ఉంటే చంపేస్తారు, బలవంతురాలైతేనే బతుకుతావు అని తన తండ్రి చెప్పిన చివరి మాటలను ఆమె వేదంగా భావించింది. ఆ రోజు నుండి ఆమె మనసు రాయిగా మారింది. నవ్వును మర్చిపోయింది. కత్తిని కౌగిలించుకుంది. తన వంశాన్ని నాశనం చేసిన వారిని వేటాడి చంపిన తరువాతే ఆమె ఈ క్రూరమైన చంద్రికగా అవతరించింది. ఈ కథ విన్న సంజయ్ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఆమె క్రూరత్వం పుట్టుకతో వచ్చింది కాదు, పరిస్థితులిచ్చిన గాయం. ఆ గాయానికి మందువేయాల్సింది కక్షతో కాదు, కడతేరని ప్రేమతో అని సంజయ్ నిర్ణయించుకున్నాడు. పౌర్ణమి రాత్రి చంద్రిక తన కోట పైభాగంలో నిలబడి వెన్నెలను చూస్తోంది. ఆమె మనసు ఎప్పుడూ లేనంత కల్లోలంగా ఉంది. సరిగ్గా అదే సమయంలో సంజయ్ ఆమె వెనక గోడను ఆనుకొని నిలబడి ఉన్నాడు. ఆమె ఉలిక్కిపడి, ఇక్కడికెలా వచ్చావు? కావాలని చావును కొని తెచ్చుకుంటున్నావా అని గర్జించింది. సంజయ్ ఏమాత్రం తడబడకుండా వ్యంగ్యంగా నవ్వుతూ, నీ కోటగోడలు శత్రువుల్ని ఆపగలవు చంద్రిక, కాని నా ప్రేమను కాదు. అయినా ఇంత అందమైన వెన్నెల్లో కూడా నీ ముఖం మీద ఆ కత్తిగీతల్లాంటి సీరియస్ లుక్కెందుకు? ఒక్కసారి నవ్వితే ఆ చంద్రుడు కూడా అసూయతో మేఘాల్లోకి వెళ్ళిపోతాడు కదా అన్నాడు. సంజయ్, నీ హద్దులు దాటుతున్నావ్ అని హెచ్చరించింది. హద్దులు దాటడమే కదా ఇంజనీరింగ్ అంటే, సరిహద్దులు దాటి నీ మనసులోకి రావాలని ట్రై చేస్తున్నాను. అవును సంజయ్, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఇది ఒక రిక్వెస్ట్ కాదు, నా గుండె నీకిస్తున్న రిపోర్ట్. నీ క్రూరత్వం నాకు తెలుసు, కానీ ఆ క్రూరత్వం వెనక దాక్కున్న ఆ సాఫ్ట్వేర్ని నేను డీకోడ్ చేసేశాను. నువ్వు ఎంత వద్దన్నా నేను నీ మనసును హ్యాక్ చేయడం ఖాయం అని కన్నుగీటి వెళ్ళిపోయాడు. చంద్రిక అక్కడే స్తంభించిపోయింది. కోపంగా అరవాల్సింది పోయి ఆమె పెదవులపై తెలియని ఒక చిరునవ్వు మెరిసి మాయమైంది.
చంద్రికకు ఇద్దరన్నయ్యలు, వీరప్రతాప్, రణధీర్. వీరు పక్క జిల్లాలో అరాచకాలకు మారుపేరు. చెల్లెలు చంద్రికను ఒక పొలిటికల్ అస్త్రంగా వాడుకోవాలన్నది వారి ప్లాన్. సంజయ్ గురించి, అతను చంద్రికతో చనువుగా ఉంటున్న వైనం గురించి వారికి తెలిసింది. ఒక సామాన్యుడు, నిరుద్యోగి మన చెల్లెలితో ఆటలాడుతున్నాడా? వాడి తల రుద్రవరం బస్టాండ్లో వేలాడాలి అని గర్జించాడు రణధీర్. వారు తమ అనుచరులతో కలిసి గ్రామానికి చేరుకున్నారు. సంజయ్ తల్లి కళ్యాణి టీచర్ను బెదిరించారు. నీ కొడుకుని జాగ్రత్తగా ఉండమని చెప్పు, లేదంటే ఈ ఊరికి టీచర్గా వచ్చి శవమైపోతావు అని హెచ్చరించారు. విషయం తెలిసిన సంజయ్ ఏమాత్రం భయపడలేదు. నేను ప్రేమించేది ఒక రాక్షసని కాదు, ఒక రాకుమారిని. ఆ రాకుమారి కోసం ఏ రాక్షసులకైనా ఎదురు వెళ్తాను అని సవాలు విసిరాడు. ఆ సవాలే అతనికి ప్రాణసంకటంగా మారింది.
ఒకరోజు సాయంత్రం సంజయ్ స్కూల్ నుండి వస్తుండగా ఊరి శివార్లలో రణధీర్ మనుషులు చుట్టుముట్టారు. పది మంది గండ్రగొడ్డళ్లు, కత్తులతో దాడి చేశారు. సంజయ్ తన దగ్గర ఉన్న బైక్ చైన్తో వీరోచితంగా పోరాడాడు. కాని సంఖ్యలో ఎక్కువ ఉన్న ప్రత్యర్థులు అతన్ని తీవ్రంగా గాయపర్చారు. ఒక వేట కొడవలి అతని భుజంపై దిగబోతున్న క్షణంలో ఒక్కసారిగా బుల్లెట్ శబ్దం వినిపించింది. ప్రత్యర్థి చేతిలో ఉన్న కత్తి కింద పడిపోయింది. అక్కడ తన జీపుపై దూసుకొచ్చింది సూర్యచంద్రిక. చేతిలో రివాల్వర్ పట్టుకుని కళ్లలో నిప్పులు చెరుగుతూ దిగింది. నా అనుమతి లేకుండా నా ఊరిలో ఒక పిట్ట కూడా చావడానికి వీల్లేదు. అలాంటిది నా కళ్ల ముందు నా మనిషిపై దాడి చేస్తారా అని గర్జించింది. తన అన్నయ్యలను చూసి కూడా ఆమె వెనక్కి తగ్గలేదు. గాయపడి రక్తం ఓడుతున్న సంజయ్ దగ్గరకు వెళ్లి తన చీర అంచును చింపి అతని గాయానికి కట్టింది. నిన్ను చంపే హక్కు, బతికించే హక్కు నాది మాత్రమే అని తన కన్నయ్యల వైపు తిరిగి హెచ్చరించింది. మొదటిసారి చంద్రిక కళ్లలో సంజయ్ కోసం కన్నీటి పొర మెరిసింది. ఆమె అతన్ని తన జీపులో ఎక్కించుకుని సొంత గడికి తీసుకువెళ్ళింది. ఊరంతా షాక్లో ఉండిపోయింది. క్రూరమైన చంద్రిక ఒక సామాన్యుడి కోసం తన అన్నలనే ఎదిరించడం ఆ ఊరి చరిత్రలో ఇదే మొదటిసారి. సంజయ్ గాయాలకు స్వయంగా చంద్రికే మందువేస్తోంది. గడిలో ఎప్పుడూ వినిపించని నిశ్శబ్దం వారిద్దరి మధ్య ఉంది. సంజయ్ గాయం మంటతో కాదు, చంద్రిక కళ్లలోని తడపతో సేదతీరుతున్నాడు. ఎందుకు చంద్రిక, నాకోసం నీ సొంత రక్తబంధాన్ని ఎదిరించావ్ అని సంజయ్ మెల్లగా అడిగాడు. చంద్రిక చెయ్యి ఆగింది. ఆమె కళ్లలో ఒక అగ్నిపర్వతం బద్దలవుతున్నట్టుంది. నిన్ను కాపాడటం నా బాధ్యత అనిపించింది అంతే, అంతకుమించి ఏమీ ఆశించకు అంది కఠినంగా. కాని ఆమె మనసులో మాత్రం మరో యుద్ధం జరుగుతోంది. పదిహేనేళ్లుగా ఆమె పెంచుకున్న క్రూరత్వమనే కోటగోడలు సంజయ్ అనే చిన్న చిరునవ్వు ముందు కూలిపోతున్నాయి. రాత్రివేళ ఒంటరిగా అద్దం ముందు నిలబడ్డప్పుడు ఆమెకు తన ముఖంలో ఫ్యాక్షనిస్ట్ చంద్రిక కనిపించడం లేదు. ప్రేమిస్తున్న ఒక సామాన్య యువతి కనిపిస్తోంది. నేను ప్రేమిస్తున్నానా? అసాధ్యం. ప్రేమ అంటే బలహీనత. ఈ గడ్డపై బలహీనులకు చోటులేదు అని తనని తాను హెచ్చరించుకుంటున్నా ఆమె గుండె మాత్రం సంజయ్ అని కొట్టుకుంటోంది. ఆమె ఒప్పుకోలేక, వద్దనలేక తనలో తాను నలిగిపోతోంది. చంద్రిక అన్నయ్యలు ఊరుకోలేదు. సంజయ్ని ఆమె మనసు నుండి తొలగించడానికి వారొక పక్కా స్కెచ్ వేశారు. ఆమె మేనబావ పొరుగు జిల్లాలో పేరుమోసిన రౌడీ రాజకీయ నాయకుడైన రఘురాంతో చంద్రిక పెళ్లి నిశ్చయించారు. చూడు చంద్రిక, ఈ పెళ్లి జరిగితే రెండు జిల్లాలు మన గుప్పిట్లోకొస్తాయి. వచ్చే ఎన్నికల్లో మనకు తిరుగుండదు అని వీరప్రతాప్ హుంకరించాడు. ఇది కేవలం పెళ్లి కాదు, ఒక పొలిటికల్ డీల్. చంద్రికకు తెలుసు ఆమె కాదంటే ఆ ఊరిలో రక్తం ఏరులై పారుతాయని. తన అన్నయ్యల క్రూరత్వం తన మదిమీద, సంజయ్ మీద పడకూడదనే భయంతో భారమైన గుండెతో ఆ పెళ్లికి సమ్మతించింది. వారంలో పెళ్లి. ఊరంతా తోరణాలు కడుతున్నారు. కాని అవి ఆమె పీకకు తగిలించే ఉరితాళ్లలా చంద్రికకు కనిపిస్తున్నాయి. సంజయ్ స్కూల్ నుండి వస్తుంటే ఊరి జనాలందరూ జాలిగా చూస్తున్నారు. దొరసాని పెళ్లి ఖాయమైంది, ఈ సాఫ్ట్వేర్ బాబు పని అయిపోయింది అని గుసగుసలాడుకుంటున్నారు. చంద్రిక పెళ్లివార్త విన్న సంజయ్ కుంగిపోలేదు. పైగా అతని కళ్లలో ఒక వింతైన మెరుపు మెరిసింది. కళ్యాణి టీచర్ కంగారుగా కొడుకు దగ్గరకు వచ్చింది. నాన్నా సంజయ్, మనకెందుకీ గొడవలు? పద, ఊరు వదిలి వెళ్ళిపోదాం. ఆ చంద్రిక మనకు దకదు అంది భయంతో.
సంజయ్ తన తల్లి చేతులు పట్టుకొని, అమ్మా, నేను చంద్రికను కేవలం ఒక అమ్మాయిగా ప్రేమించలేదు. ఆ కత్తుల బోనులో బందీ అయిన ఒక ప్రాణాన్ని ప్రేమించాను. ఈ ఊరి పగలకు రాజకీయాలకు ఆమెను బలి చెయ్యలేను. తనను ప్రేమిస్తున్నాను అని చెప్పడానిక్కూడా భయపడే ఆ గుండెకు ధైర్యం చెప్పే బాధ్యత నాది అన్నాడు. సంజయ్ తన ల్యాప్టాప్ తెరిచాడు. అతను కేవలం సాఫ్ట్వేర్ ఇంజనీర్ మాత్రమే కాదు, అతను ఒక వ్యూహకర్త. ఆ కోట గోడల ఎత్తు, గన్మెన్ల షిఫ్టులు, పెళ్లికొచ్చే అతిథుల జాబితా అన్నింటినీ విశ్లేషించాడు. చంద్రిక నాది. ఆమె మెడలో ఆ రౌడీ రఘురాం తాళి కట్టడం అసాధ్యం. నేను తనను ఎత్తుకుపోతాను, అది కూడా ఆయుధాలతో కాదు, తనను ప్రాణంగా ప్రేమించే ధైర్యంతో అని మనసులో బలంగా నిశ్చయించాడు. ఆ నిశ్చయం రుద్రవరంలో ఒక పెద్ద తుఫానుకు ముందున్న నిశ్శబ్దంలాంటిది. పెళ్లికి రెండు రోజుల ముందు అర్ధరాత్రివేళ చంద్రిక తన గదిలో కిటికీ దగ్గర నిలబడి శూన్యంలోకి చూస్తోంది. హఠాత్తుగా ఒక నీడ ఆమె వెనక ప్రత్యక్షమైంది. ఆమె అలవాటు ప్రకారం కత్తి తీయబోతుంది. కాని ఆ స్పర్శ ఆమెకు తెలుసు. అది సంజయ్. పిచ్చివాడా, ప్రాణాలు వదిలేయాలనుందా? గడిచుట్టూ వందల మంది కాపలా ఉన్నారు అంది చంద్రిక వణుకుతున్న గొంతుతో. నీ కళ్లలో నామీద ఉన్న ప్రేమను చూశాక ఈ వందల మంది నాకంటే బలహీనులుగా కనిపిస్తున్నారు చంద్రిక అన్నాడు సంజయ్ ఆమె కళ్లల్లోకి చూస్తూ. వచ్చేనాన్నా, ఈ రక్తం పగలులేని లోకానికి వెళ్ళిపోదాం. ఈ పెళ్లి నీకు నరకం అంది. చంద్రిక కళ్లల్లో నీళ్లు తిరిగాయి. కాని ఆమె తల అడ్డంగా ఊపింది. సాధ్యం కాదు సంజయ్, నేను వస్తే నా అన్నయ్యలు నిన్ను, నీ తల్లిని చంపేస్తారు, ఈ ఊరిని తగలబెట్టేస్తారు. నా ప్రేమకోసం ఇంతమంది ప్రాణాలు తీయలేను. వెళ్ళిపో, నన్ను నా విధికి వదిలే అంది నిరాశగా. సంజయ్ ఆమె చెయ్యి గట్టిగా పట్టుకుని, నీ విధిని మార్చడానికే నేను వచ్చాను. నువ్వు రానన్నా సరే నిన్ను నేనే తీసుకువెళ్తాను, సిద్ధంగా ఉండు అని చీకటిలోకి మాయమైపోయాడు. సంజయ్ తన ఇంజనీరింగ్ మెదడుకు పదును పెట్టాడు. ఆ కోట ఒక పక్కా సెక్యూరిటీ జోన్. కాని ప్రతి వ్యవస్థలోనూ ఒక లోపముంటుంది. సంజయ్ ఆ లోపాన్ని కనుగొన్నాడు. గడికి ఉన్న పాత డ్రైనేజ్ వ్యవస్థ మరియు పవర్ గ్రిడ్ లైన్లను అతను గమనించాడు. అతను తన ల్యాప్టాప్తో గడిలోని సీసీటీవీ కెమెరాలను హ్యాక్ చేశాడు. పెళ్లి రోజున ఒక నిర్ణీత సమయంలో ఊరంతా పవర్ కట్ అయ్యేలా ఒక సాఫ్ట్వేర్ వైరస్ను పంపాడు. డ్రోన్ టెక్నాలజీని ఉపయోగించి గడిలోపల పొగబాంబులను ఎలా పేల్చాలో ప్లాన్ చేశాడు. వాళ్లు కత్తులతో యుద్ధం చేస్తారు, నేను కిలోమీటర్ల దూరం నుండి టెక్నాలజీతో యుద్ధం చేస్తాను అని తన స్నేహితులతో కలిసి ఒక మినీ కంట్రోల్ రూమ్ సెట్ చేసుకున్నాడు. చంద్రికను క్షేమంగా దాటించడానికి ఒక సీక్రెట్ రూట్ మ్యాప్ సిద్ధం చేశాడు. ఆ రోజు రానే వచ్చింది. రుద్రవరం ఒక యుద్ధక్షేత్రంలా ఉంది. రఘురాం తన అనుచరులతో వేయి మంది గన్మెన్లతో ఊర్లోకి ప్రవేశించాడు. ప్రతి వీధిలోనూ పోలీసుల పహరా ఉంది. ఫ్యాక్షనిస్టుల వాహనాలు ఊరిని చుట్టుముట్టాయి. పెళ్లి పందిరిలో చంద్రిక పెళ్లికూతురుగా కూర్చుని ఉంది. ఆమె కళ్ళు ఎర్రబడి ఉన్నాయి. ఎవరికోసం ఎదురుచూస్తున్నట్టు అటూ ఇంటూ చూస్తోంది. రఘురాం విజయగర్వంతో నవ్వుతున్నాడు. ఈ రోజుతో రుద్రవరం నాది, చంద్రిక నాది అని తన మనసులో అనుకుంటున్నాడు.
సంజయ్ ఎక్కడా కనిపించడం లేదు. కళ్యాణి టీచర్ క్వార్టర్స్లో బంధించబడి ఉంది. ముహూర్తం సమయం దగ్గర పడుతోంది. పురోహితుడు మంత్రాలు చదువుతుంటే రఘురాం మంగళసూత్రం అందుకున్నాడు. సరిగ్గా అదే క్షణంలో ఒక్కసారిగా ఊరంతా కరెంటు పోయింది. భారీ శబ్దంతో గడిలోని పవర్ ట్రాన్స్ఫార్మర్ పేలిపోయింది. పందిరంతా దట్టమైన పొగ కమ్మేసింది. ఎవరికీ ఏమీ కనిపించడం లేదు. గన్మెన్లు గాలిలోకి కాల్పులు జరపడం మొదలుపెట్టారు. ఆ గందరగోళంలో ఒక నల్లటి ఆకారం మెరుపులా వచ్చి చంద్రిక చేయి పట్టుకుంది.
పెళ్లిపందిరంతా దట్టమైన తెల్లటి పొగ. ఎవరికీ ఏమీ కనిపించడం లేదు. రఘురాం మంగళసూత్రం పట్టుకుని కళ్ళు నలుపుకుంటుండగా పైనుండి ఒక భారీ శబ్దం వినిపించింది. సంజయ్ తన ఇంజనీరింగ్ మిత్రులతో కలిసి తయారుచేసిన ఒక heavy duty industrial drone harness సహాయంతో పైకప్పు నుండి కిందకు దూకాడు. అందరూ తేరుకునేలోపు సంజయ్ చంద్రిక నడుము చుట్టూ ఒక సెక్యూరిటీ బెల్ట్ను క్లిప్ చేసి రిమోట్ నొక్కాడు. ఒక్క క్షణంలో ఇద్దరూ గాలిలోకి ఎగిరారు. అది చూసి రౌడీలు స్టన్ అయిపోయారు. రేయ్, కొట్టండి అని రఘురాం అరిచేలోపే సంజయ్ తన మొబైల్ నుండి సిగ్నలిచ్చాడు. గడిబయట అమర్చిన చిన్నపాటి టపాసులు పేలి అందరి దృష్టిని మళ్లించాయి. ఆ పొగలో, ఆ వెలుగులో సంజయ్ చంద్రికను గాలిలోనే దాటించి కోట వెనుకవైపు సిద్ధంగా ఉన్న తన మాడిఫైడ్ బుల్లెట్ మీదకు చేర్చాడు. నీ మెడలో పడాల్సింది బానిస సంకెళ్ళు కాదు చంద్రిక, స్వేచ్ఛామాల అని గర్జించి ఆమెను తన ముందు కూర్చోబెట్టుకుని బైక్ రేస్ చేశాడు. వందల మంది చూస్తుండగానే ఒక సామాన్య ఇంజనీర్ ఆ ఊరి దొరసానిని ఎత్తుకుపోయాడు. చంద్రిక అన్నయ్యలు వీరప్రతాప్, రణధీర్ రక్తకళ్లతో జీపులెక్కారు. వాడు ఏ గడ్డమీదున్నా సరే నరికి నా కాళ్ల దగ్గర పడేయండి అని రఘురాం హుంకరించాడు. దాదాపు ఇరవై జీపులు, బైక్లు సంజయ్ వెనుక వేట మొదలుపెట్టాయి. సంజయ్ మెయిన్ రోడ్డుకు వెళ్లకుండా నల్లమల అడవి అంచున ఉన్న కొండదారుల్లోకి బైకును పోనిచ్చాడు. అది చాలా ప్రమాదకరమైన మలుపుల దారి. వెనుక నుండి తుపాకీ గుళ్ళు వానలా కురుస్తున్నాయి. సంజయ్ బైక్ అద్దం పగిలిపోయింది. ఒక గుండు అతని భుజాన్ని తాకుతూ వెళ్ళింది. అయినా అతను వేగం తగ్గించలేదు. అడవిలో ఒకచోట దారి మూసుకుపోయింది. సంజయ్ బైక్ ఆపి చంద్రిక చేయి పట్టుకుని లోపలికి పరుగెత్తాడు. దట్టమైన పొదలు, రాళ్లు, వెనుక వందల మంది వేటగాళ్లు. ఎందుకు సంజయ్, ఈ సాహసం మనల్ని చంపేస్తుంది అని చంద్రిక అరుస్తున్నా, నువ్వు చావకూడదనే కదా నేను నిన్నిక్కడికి తెచ్చింది అని ఆమెనొక గుహవైపు లాక్కెళ్లాడు. గుహలోపల గాఢాంధకారం. సంజయ్ భుజం నుండి రక్తం కారుతోంది. చంద్రిక మొదట కోపంతో ఊగిపోయింది. నీవల్ల నా వాళ్లంతా నాకు శత్రువులయ్యారు. నేను మళ్లీ ఆ ఊరికి వెళ్లలేను. నన్ను ఎందుకు తెచ్చావు అంటూ అతనిపై చెయ్యెత్తింది. కాని సంజయ్ జవాబు చెప్పలేదు. నొప్పిని భరిస్తూ తన జేబులో ఉన్న ఒక చిన్న ఫోటో తీసి ఆమెకు చూపించాడు. అది ఆమె చిన్నప్పుడు తన తండ్రి భుజంపై కూర్చుని నవ్వుతున్న ఫోటో.
నువ్వు ఈ నవ్వును కోల్పోయావు చంద్రిక. నీ క్రూరత్వం నీకు రక్షణిస్తుందననుకుంటున్నావు, కాని అది నిన్ను లోపల చంపేస్తోంది. నీకోసం నేను ప్రాణాలివ్వడానికైనా సిద్ధం, కాని నిన్ను ఆ రౌడీవది బలివ్వలేను అన్నాడు నీరసంగా పడిపోతూ. అతని నిస్వార్థమైన ప్రేమ, తనకోసం వందల మందిని ఎదిరించిన తీరు, కారుతున్న రక్తం చూసి చంద్రిక గుండె కరిగిపోయింది. కళ్లలో నీళ్లు తిరిగాయి. పదిహేనేళ్ల క్రితం చచ్చిపోయిన ఆమెలోని కోమలి మళ్లీ ప్రాణం పోసుకుంది. ఆమె తన చేతులతో అతని గాయాన్ని అదిమిపట్టింది. నన్ను క్షమించు సంజయ్, నీ ప్రేమే గెలిచింది. ఈ చంద్రిక ఇక నీది అంటూ అతని రొమ్ముపై తలవాల్చింది. ఆ క్షణం నుండి ఆమె ఒక ఫ్యాక్షనిస్ట్ కాదు, కేవలం తన సంజయ్ కోసం పోరాడే ప్రేమికురాలు. అడవిలో సంజయ్ చంద్రికలు అర్థం చేసుకుంటున్న వేళ అటు కోటలో రఘురాం మరియు చంద్రిక అన్నయ్యలు ఒక క్రూరమైన ప్లాన్ వేశారు. సంజయ్ బలహీనత అతని తల్లి కళ్యాణి టీచర్ అని వారికి తెలుసు. ఆమెను బంధించి ఊరి మధ్యలో ఉన్న పాత రామాలయ స్తంభానికి కట్టేశారు. రేయ్ సంజయ్, నీకు దమ్ముంటే నీ తల్లి ప్రాణాలు కావాలంటే చంద్రికను తీసుకుని గంటలోపు ఊరి మధ్యలోకిరా, లేదంటే నీ కళ్ల ముందే నీ తల్లిని నరికేస్తాం అని ఊరంతా వినిపించేలా స్పీకర్లలో అనౌన్స్ చేశారు. సంజయ్ సెల్ఫోన్కు ఆ దృశ్యాలను వీడియో కాల్ చేసి చూపించారు. సంజయ్ కళ్లలో కోపం కట్టలు తెంచుకుంది. చంద్రిక ఆ వీడియో చూసి వణికిపోయింది. సంజయ్, నన్ను తీసుకెళ్లి వాళ్ళకి అప్పగించు, టీచర్ గారి ప్రాణాలు ముఖ్యం అంది ఏడుస్తూ. కాని సంజయ్ ఆమె కళ్ళు తుడుస్తూ, వదలడానికి నిన్ను తీసుకొచ్చుకోలేదు చంద్రిక, ఇది నా మేధస్సుకి వాళ్ల అరాచకానికి మధ్య ఆఖరి యుద్ధం. అమ్మను నేనే కాపాడుకుంటాను అన్నాడు నీరసంగా పడిపోతూ. సంజయ్ నేరగా ఊరిలోకి వెళ్లకుండా తన వద్ద ఉన్న చివరి టెక్నాలజీ అస్త్రాన్ని బయటకు తీశాడు. అతను స్కూల్ పిల్లల కోసం తెచ్చిన హై ఫ్రీక్వెన్సీ సౌండ్ డివైస్లను, డ్రోన్లను సిద్ధం చేశాడు. ఊరి పవర్ గ్రిడ్ ఇప్పుడే పునరుద్ధరించబడింది. దాన్ని తన ల్యాప్టాప్ ద్వారా మళ్లీ కంట్రోల్లోకి తీసుకున్నాడు. అతను అడవి నుండి బయటకు వస్తూనే ఊరి శివార్లలో ఉన్న పెట్రోల్ ట్యాంకర్ల ద్వారా కృత్రిమ పొగమంచును సృష్టించాడు. రఘురాం మనుషులు ఎటునుండి దాడి జరుగుతుందో తెలియక అయోమయంలో పడ్డారు. సంజయ్ ఒక్కొక్కరిని తన తెలివితేటలతో విడదీశాడు. గన్మెన్లు కాల్పులు జరుపుతుంటే సంజయ్ డ్రోన్ల ద్వారా విరజిమ్మిన ఒక రకమైన ఘాటైన పౌడర్ వల్ల వారి కళ్ళు మంటలు పుట్టి తుపాకులు గిందపడేశారు. ఇది రక్తం చిందించే యుద్ధం కాదురా, బుర్రతో చేసే వేట అని అరుస్తూ రౌడీల మధ్యలోకి దూకాడు. ఊరి మధ్యలో రఘురాం, చంద్రిక అన్నయ్యల ముందు సంజయ్, చంద్రికలు వచ్చి నిలబడ్డారు. చుట్టూ వందల మంది కత్తులు గొడ్డళ్లతో చుట్టుముట్టారు. రఘురాం కత్తితీసి సంజయ్ మెడపై పెట్టాడు. ఇప్పుడేం చేస్తావురా సాఫ్ట్వేర్ బాబూ, నీ టెక్నాలజీ ఈ కత్తిని ఆపగలదా అని హేళనగా నవ్వాడు. సంజయ్ ప్రశాంతంగా తన వాచ్లో ఉన్న ఒక బటన్ నొక్కాడు. ఒక్కసారిగా రఘురాం మరియు అతని మనుషుల జేబుల్లో ఉన్న మొబైల్ ఫోన్లు వింత శబ్దంతో పేలడం మొదలయ్యాయి. లిథియం బ్యాటరీ ఓవర్హీటింగ్ టెక్నిక్ అది. ఆ షాక్లో వాళ్లు కత్తులు వదిలేశారు. అదే సమయంలో సంజయ్ పంపిన సిగ్నల్ వల్ల పై జిల్లా నుండి వచ్చిన ప్రత్యేక పోలీసు బలగాలు ఊరిని చుట్టుముట్టాయి. చంద్రిక తన అన్నయ్యల వైపు తిరిగి, ఇంతకాలం మిమ్మల్ని చూసి ఊరు భయపడింది, కాని ఈ రోజు నుండి ఈ ఊరు నన్ను గౌరవిస్తుంది, పగతో కాదు ప్రేమతో అని గర్జించి వారి చేతిలోని ఆయుధాలను లాక్కొని కింద పడేసింది. రఘురాం మరియు ఆమె అన్నయ్యలను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. సంజయ్ పరుగెత్తుకుని వెళ్లి తన తల్లి బంధనాలను విడదీసి కౌగిలించుకున్నాడు.
కొన్ని నెలల తర్వాత రుద్రవరం గాలిలో ఇప్పుడు తుపాకీ మందు వాసన లేదు. పచ్చని పొలాలు, చదువుకుంటున్న పిల్లల సందడి. చంద్రిక తన ఫ్యాక్షనిస్ట్ దుస్తులను వదిలేసి ఒక సాధారణ యువతిలా సంజయ్తో కలిసి ఊరి ప్రగతి పనుల్లో పాల్గొంటోంది. సంజయ్ ఆ ఊరిలో ఒక రూరల్ టెక్ సెంటర్ ఏర్పాటు చేశాడు. నిరుద్యోగ యువతకి కత్తులు పట్టడం కాకుండా కంప్యూటర్లు వాడటం నేర్పిస్తున్నాడు. కళ్యాణి టీచర్ ఆ స్కూల్లో వందలాది మంది పిల్లలకు పాఠాలు చెబుతూ మురిసిపోతోంది. ఊరి మధ్యలో సంజయ్, చంద్రికలు ఒకరి చేయి ఒకరు పట్టుకుని నడుస్తుంటే ఊరి ప్రజలందరూ భయం లేకుండా నవ్వుతూ పలకరిస్తున్నారు. నువ్వు నన్ను ఎత్తుకుపోవడం నా జీవితంలో జరిగిన అతిపెద్ద అద్భుతం సంజయ్, అంది చంద్రిక అతని భుజంపై తలవాల్చి. నిన్ను ఎత్తుకుపోలేదు చంద్రిక, నీలోని ప్రేమను బయటకు తెచ్చాను అంతే అన్నాడు సంజయ్ నవ్వుతూ. రుద్రవరం ఆకాశంలో ఉదయించిన సూర్యుడు పగలను కాల్చడానికి కాదు, కొత్త ఆశల వెలుగులను నింపడానికి వస్తున్నట్టున్నాడు.